మంగళగిరిలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ఆధ్యాత్మిక వాతావరణంలో జరుగుతుండగా, మరోవైపు యువతలో క్రీడాశక్తిని పెంపొందించేందుకు మంగళగిరి ప్రజాప్రతినిధి, రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ సహకారంతో రాష్ట్ర స్థాయి ఆహ్వాన కబడ్డీ లీగ్ 2024 సందడి మొదలు కానుంది. ఈ మేరకు మంగళగిరిలోని టీడీపీ నియోజకవర్గ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో శనివారం సాయంత్రం కబడ్డీ లీగుకు సంబంధించి పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. నియోజకవర్గ టీడీపీ వ్యవహారాల సమన్వయకర్త, రాష్ట్ర Padmashali corporation chairman Nandam Abaddayya, Guntur parliament ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు టీడీపీ నాయకులతో కలిసి పోస్టర్ను ఆవిష్కరించారు. అక్టోబర్ 9 నుంచి 12 వరకు ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుంచి 10 గంటల వరకు ఫ్లడ్ లైట్ వెలుతురులో BMW showroom పక్కన గల స్థలంలో నిర్వహించనున్నారు. ఉమ్మడి 13 జిల్లాల నుంచి 13 పురుష జట్లు, 13 మహిళా జట్లు కబడ్డీ లీగ్లో పాల్గొంటాయి.
మన లోకేష్, మన లోకేష్, మన లోకేష్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. Pride of Mangalagiri, pride of Mangalagiri, pride of Mangalagiri, pride of Mangalagiri.
ఈ మేరకు టీడీపీ నేతలు నందం అబద్దయ్య, పోతినేని శ్రీనివాసరావు, తోట పార్థసారథి మీడియాకు వివరాలు వెల్లడించారు.
మన యువనేత, IT విద్యాశాఖ మంత్రులు, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారు ఈ యొక్క మంగళగిరి ప్రాంతంలో అనేక క్రీడల్ని, అటు క్రికెట్ కానివ్వండి, వాలీబాల్ కానివ్వండి, బ్యాడ్మింటన్ కానివ్వండి, మరి అనేక క్రీడల్ని ప్రోత్సహిస్తూ యువతలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని మరి ప్రోత్సహించేదానికి ఆయన ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్న సంగతి మనందరికీ తెలుసు. రాష్ట్ర స్థాయిలో కబడ్డీ పోటీలు రేపు 9వ తారీఖు కాడ నుంచి 12వ తారీఖు దాకా ఈ యొక్క టోర్నమెంట్, కబడ్డీ టోర్నమెంట్ మంగళగిరి అనే పేరుతో జరుగుతూ ఉంది. నారా లోకేష్ గారు ఈ యొక్క మంగళగిరి నియోజకవర్గాన్ని క్రీడల హబ్గా తయారు చేసేదానికి సహాయ సహకారాలు అందించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు
ప్రైడ్ ఆఫ్ మంగళగిరి పేరుతోటి నారా లోకేష్ బాబు గారి ప్రోద్బలంతో మంగళగిరి నియోజకవర్గంలో మంగళగిరి పట్టణంలో గౌతమ్ బుద్ధ రోడ్డు వెంబడి BMW కార్ల షోరూం ప్రక్కన ఖాళీ స్థలంలో ఈ నెల 9వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు రాష్ట్ర స్థాయి మహిళా మరియు పురుషుల కబడ్డీ పోటీలు నిర్వహించుకోవడం కోసం ఈ రోజున పోస్టర్ను లాంచ్ చేయడం జరిగింది.
మనందరికీ తెలుసు, గత 5 సంవత్సరాలుగా నారా లోకేష్ బాబు గారు తన సొంత నిధులను వెచ్చించి మంగళగిరి నియోజకవర్గంలో ప్రతి సంవత్సరం కూడా కబడ్డీ పోటీలు, shuttle tournaments, cricket tournaments, kho kho ఇలా అనేక విధాలుగా అన్ని గేమ్స్లో కూడా యువత అలాగే మంగళగిరి ప్రజలు పాల్గొనే విధంగా ప్రోత్సహించడం అందరం చూసాం. దానిలో భాగంగా ఈ రోజున ఈ దసరా పండుగకి ముందు 9 నుంచి 12వ తారీఖు మధ్యలో ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుంచి 10 గంటల ప్రాంతంలో ఫ్లడ్ లైట్లు ఏర్పాటు చేసి ఈ క్రీడలను ప్రోత్సహించడం జరిగింది. ఇందులో 13 జిల్లాలు, పాత ఉమ్మడి 13 జిల్లాల నుంచి కూడా 13 పురుష జట్లు, 13 మహిళా జట్లు పాల్గొంటారు. ఈ జట్టులో పాల్గొనే వారికి ఈ జట్టు అన్ని కూడా ఎంట్రీ ఫ్రీగా ఉంటుంది, ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. అలాగే ఈ కబడ్డీ పోటీల్లో పాల్గొనే 13 జెంట్స్, 13 ఫిమేల్ జట్స్ అందరికి కూడా మొదటి ప్రైజ్గా 1,00,000 రూపాయలు, రెండవ ప్రైజ్గా 75,000 రూపాయలు, మూడో ప్రైజ్గా 50,000 రూపాయలు అందజేయబడుతుంది. మహిళలకి 3 ప్రైజులు ఉంటాయి, అలాగే జెంట్స్ టీమ్స్ కూడా 3 ప్రైజులు ఉంటాయి. అంటే 6 ప్రైజులు ఈ టోర్నమెంట్లో ఇవ్వబడతాయి. కాబట్టి ఎటువంటి ఎంట్రీ ఫీ కూడా పాల్గొనడానికి అవసరం లేదు, చెల్లించాల్సిన అవసరం లేదు. కాబట్టి రాష్ట్ర స్థాయిలో జరుగుతున్న ఈ కబడ్డీ పోటీల్లో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కూడా కోరుకుంటూ ఈ లాంచింగ్ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు పద్మశాలి కార్పొరేషన్ అధ్యక్షులు నందు అబుద్దయ్య గారికి, అలాగే మంగళగిరి పట్టణ అధ్యక్షులు దమల రాజు గారికి, అలాగే సివిల్ సప్లైస్ రాష్ట్ర డైరెక్టర్ పార్థసారథి గారికి, అలాగే తాడేపల్లి పట్టణ అధ్యక్షులు వెంకట్రావు గారు, అలాగే తాడేపల్లి రూరల్ పార్టీ అధ్యక్షులు అమరా సుబ్బారావు గారు, ఇతర పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని రేపు 9వ తారీఖు నుంచి 12వ తారీఖు మధ్య జరగబోయే కబడ్డీ టోర్నమెంట్ని విజయవంతం చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను.
లోకేష్ బాబు గారి యొక్క స్ఫూర్తి ఇచ్చేటటువంటి దానిలో ఈ క్రీడల్ని గత 5 సంవత్సరాల నుంచి మరి అధికారంలో లేనప్పటికీ తన సొంత నిధులతో మరి యువతని ఉత్తేజపరుస్తూ వారి యొక్క నైపుణ్యాన్ని వెలుగులోనికి తీసుకురావడానికి మరి నారా లోకేష్ బాబు గారు ఎంతో మరి ముందు చొరవతో చేయటం అనేది జరుగుతుంది. దానిని స్ఫూర్తిగా తీసుకొని యువత అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొనడానికి విరివిగా వస్తున్నారు. మరి వరల్డ్ లెవెల్లో జరిగేటటువంటి టీముల్లో మొన్న సాదియా పవర్ లిఫ్టింగ్లో మరి గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. మరి ఇలాగే అనేకమైనటువంటి బ్యాడ్మింటన్లో నవులూరు గ్రామానికి చెందినటువంటి నాయక్ గారికి కూడా మరి లోకేష్ బాబు గారు సహాయ సహకారాలు అందించడం అనేది జరిగింది. క్రీడల పట్ల యువకులను ఉత్తేజపరచడానికి లోకేష్ బాబు గారు ఎప్పుడూ ముందుంటారనేది కూడా మనందరికీ తెలిసినటువంటి విషయమే. మరి దానిలో భాగంగా ఈరోజు మరి ప్రారంభించబోయేటటువంటి కబడ్డీ లీగ్ మ్యాచ్లో అందరూ కూడా పాల్గొని మరి యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Pride of Mangalagiri, pride of Mangalagiri, pride of Mangalagiri, pride of Mangalagiri.